వెళ్ళినప్పుడు మనం మన పార్టీ నాయకులు చేసినటువంటి కామెంట్స్ కూడా చూసుకోవాలి కదా. ముందు చేసింది ఎవరు? ఇప్పుడు ktr చేసిన దాని ప్రకారం చూస్తా ఉంటే మరి ముందు ఇవ్వాల్సింది komati redday venkatreddy కదా అని ప్రశ్నలు వస్తా ఉన్నాయి.
ముందుగా inews ప్రేక్షకులకు, మీకు ప్యానెల్ వారికి నమస్కారం. ఒక్కటేమంటండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు ఇచ్చింది. దాంట్లో 2 గ్యారంటీలు ఆల్రెడీ అమలు చేస్తారు. ఈ 2 గ్యారంటీలు ఈ నెల, అంటే టుడే is 1 February, ఈ ఎంపీ ఎలక్షన్స్ ముందే అనౌన్స్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ తన వంతు పని ఏమైతే చేసుకోపోవాలో, ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చినామో అది ఫుల్ఫిల్ చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈరోజు అన్ని శాఖల మీద రివ్యూ మీటింగ్స్ చేయడము, గత ప్రభుత్వం లాగా ఖాళీ నియంత్రణలాగా ఖాళీ ఒక ముగ్గురు నలుగురే మంత్రులకు అవకాశం లేకుండా జరిగే విధంగా లేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఏ మంత్రిత్వ శాఖ మీద ఆ మంత్రి రివ్యూ మీటింగ్ పెడుతున్నాడు, అధికారులతో మాట్లాడుతున్నాడు. గత ప్రభుత్వం ఏమేమి లోపాలు చేసింది, ఎక్కడెక్కడ ఆస్తులు కొల్లగొట్టింది, ఈరోజు ప్రజా ఏదైతే ప్రభుత్వ ఖజానాన్ని ఎంత కొల్లగొట్టింది అనే దాని మీదనే ఇవన్నీ వెలికి తీయడం జరుగుతుంది. దానికి ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏమంటే గతంలో చేసిన తప్పులను వెలికి తీస్తున్నారనే ఒక ఉద్దేశంతో వీళ్ళు అసలు ఓపిక లేకుండా ఇంకా మేము ప్రభుత్వంలోనే ఉన్నాము అనేది ఒక ఆ ధోరణితోని వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. ఒక్కసారి వాళ్ళు ప్రజలు వాళ్ళని ఎందుకు తిరస్కరించారు అనేది వాళ్ళ మటుకు వాళ్ళు మదన పడాలి. అది కాకుండా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అట్లా, రేవంత్ రెడ్డి ఇట్లా అని మాట్లాడడం. సరే, komati redday venkatreddy అన్నారు, జగ్గారెడ్డి అన్నారు, అదే మా పార్టీలో అంతర్గత విషయం, ఇతర పార్టీ వాళ్ళకి ఏ
అంతర్గత విషయాలు కాదు, నా అంతర్గత విషయాలు ఎట్లయితే మీరు కూర్చొని వాడుకుంటే అంతర్గత విషయాలు, బయటకు వచ్చి మాట్లాడితే బహిర్గతమే కదా.
అంత పార్టీలో అదే కదా ఆశ గారు, గతంలో అది జరిగినప్పుడే ఎవరైతే హైకమాండ్ వచ్చి వాళ్ళు ఖచ్చితంగా చెప్పడం జరిగింది, మీరు ఏం మాట్లాడినా పార్టీలో మాట్లాడాలా, మీడియా ముందు పోవద్దని చెప్పి మాణిక్రావు ఠాకరే గారు చెప్పిన తర్వాత ఆ తర్వాత ఒక్కళ్ళు కూడా ఎవ్వరు కూడా విమర్శలు చేసింది లేదు మీడియా ముందు వచ్చి. అది జరిగిపోయింది. అదేది గతంలో రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు అయినప్పుడు జరిగిన మాటలు ఇప్పుడు మళ్ళా పదే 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 వీళ్ళు చెప్పడం మంచి పద్ధతి కాదు.
అంతే కదా.
ఇప్పుడు
ఇప్పుడు ప్రతిపక్షంగా మారుతున్నటువంటి వ్యాఖ్యలకి మేము సీరియస్ యాక్షన్ తీసుకుంటాం అంటే మరి మీ పార్టీ నాయకులు మారినప్పుడు కూడా ఏం చేశారనేది ఒక పాయింట్ వస్తుంది కదా.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఆశ గారు, మా పార్టీ వాళ్ళు అనుకుంటే ఇంటి వాళ్ళు అనుకున్నారు, ఇంట్లో ఏదో చిన్న గొడవ అనే రకంగా ఆలోచిస్తారు. ఆపోజిషన్ పార్టీ మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మీకు నాకు పడదు కాబట్టి కంప్లైంట్ చేస్తామనే రకంగానే మాట్లాడతారు.
వాస్తవాలు మీ పార్టీ నాయకులకి ఎక్కువ తెలుసుంటాయని ఎందుకు అనుకోకూడదు?
ఏదండి
మీ పార్టీ విషయాలు మీ పార్టీ నాయకులకి ఎక్కువ తెలుస్తుంటాయి కదా, సో దాన్ని బహిర్గతం పెట్టారని చెప్పి ఎందుకు అనుకోకూడదు?
మా పార్టీ నాయకులు ఏదైతే మాట్లాడినరో అది మళ్ళా వాళ్ళ తర్వాత దానికి సంజాయిషి చెప్పిండ్రు, అనేది ఒప్పుకున్నారు.
తర్వాత ఏదైనా కానివ్వండి, ముందైతే ఒక పాయింట్ వచ్చింది కదా.
కానీ ఇప్పుడు వీళ్ళు ఇదే ktr ఇప్పుడు మాట్లాడిన దాని మీద ఆయన మీద డిఫమేషన్ కేసు వేయడానికి తయారైనరు. మరి ఆయన తప్పైందని చెప్తాడా? చెప్పమానండి, KTRని చెప్పమానండి. ఈరోజు ktr ఇప్పుడు ఇంతకుముందు మన బాలాజీ గారు మాట్లాడుతూ దావూస్ గురించి మాట్లాడుతున్నారు. గతంలో ఉన్న ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ తప్ప లేకపోతే ప్రగతి భవన్లకి బయటికి వెళ్ళని ముఖ్యమంత్రి, మా ముఖ్యమంత్రి ఈ 2 నెలలనే మొత్తం ఆయన చతురత కానీ లేకపోతే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏంది అనేది చూపించడం జరుగుతుంది. ఈరోజు దావూద్ పోయినప్పుడు ఇదే KTRకి 13 కోట్ల రూపాయలు ఆయన ఏదైతే అయ్యాషి చేయడానికి ఖర్చు పెట్టడం జరిగింది. ఇప్పుడు అదే ముఖ్యమంత్రి ప్లస్ మంత్రి శ్రీధర్ బాబు గారు ఇద్దరు పోతే వీళ్ళకేం తప్పు? ఖచ్చితంగా గతంలో ముఖ్యమంత్రి ప్రధానమంత్రిని కలవలేదు, లేకపోతే ఏదైతే హోంశాఖ మంత్రిని కలవలేదు. ఈ ముఖ్యమంత్రి కలవాలనుకుంటే తప్పేంటి?
గవర్నర్ని కూడా కలవలేదు.
ఇప్పుడు ఆల్రెడీ ఒక మర్యాదపూర్వకంగా ఒక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యతలు తీసుకున్న తర్వాత ప్రధానమంత్రిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. నువ్వు kcr కలవలేదా? ఇక్కడ గల్లీలోనేమో కొట్లాడతాడు, ఢిల్లీలో పోయి మోదీ గారు కాళ్ళు ఎన్ని రోజులు మొక్కిండు? ఈ మధ్యన ఒక 3 సంవత్సరాల మధ్యన ఓ గ్యాప్ ఉంది వాళ్ళ మధ్యన, అంతే తప్ప అంతకు ముందు kcr ఇక్కడ తిట్టాలి, ఆడ పోయి మోదీ గారి కాళ్ళ మీద పడాలి. ఇది కాకపోతే ఆయన చేయని పని ఈరోజు రేవంత్ రెడ్డి గారు కానీ లేకపోతే మా భట్టి విక్రమార్క గారు వెళ్ళి ప్రధానమంత్రి కానీ లేకపోతే హోంమంత్రి అమిత్ షాతో కానీ మాట్లాడి ఏదైతే బడ్జెట్ మనకు అలొకేషన్ చేయని చెప్పి అడగడంలో తప్పేముంది? దాంట్లో ఒక రకంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధానమంత్రిని అడగడంలో ఎక్కడ కూడా తప్పులేదు.
ఇప్పుడు ఏంటి ktr కి ఇచ్చినటువంటి నోటీస్ ఆ విధంగా ఉంటే, లేదంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఇవ్వబోతున్నారా ఠాగూర్?
komati redday venkatreddy, నేను అదే చెప్తున్నాను ఆశ గారు, komati redday venkatreddy గారు మొన్న కూడా ktr మాట్లాడిన మాటకి ఒక సభలనే డైరెక్ట్గా తిట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి గోటికి నువ్వు సరిపోవు ktr అని చెప్పి తిట్టడం జరిగింది. ఎందుకు తిట్టడం జరిగింది? మన ఇంటి వ్యక్తి కాబట్టి మళ్ళీ బయటోడు మాట్లాడుతుండు అనే దానికి సరిదిద్దుకోవడం జరిగింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి నోటీస్ ఇవ్వాలనేది ఈ ktr గిటిఆర్ చెప్పాల్సిన అవసరం లేదు, ఇతర పార్టీలు మాట్లాడాల్సిన అవసరం లేదు అది.
అంటే ఇక్కడ బయటకు వస్తున్నది ఏంటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గురించి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గురించి గతంలో మనం మాట్లాడుకున్నాం. ఏదైతే బైపోల్ వచ్చినప్పుడు ఏ విధంగా వెళ్ళారు, వెళ్ళినప్పుడు ఎటువంటి కామెంట్స్ చేశారు, అటువంటి వ్యక్తిని మళ్ళీ తీసుకోవడం, టికెట్ ఇవ్వడం, గెలిపించుకోవడం.
అవును,
అప్పుడే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా పార్టీ మారతారని, లేదంటే తీసుకున్నటువంటి నిర్ణయాలకు కానీ సభలకి కానీ ఆయన రాకపోవడం, కొన్ని వాటిని ఖండించడం, విమర్శించడం, ఇవన్నీ చూస్తున్నాం. అయినప్పటికీ తీసుకొచ్చి కూర్చోబెట్టారు, మినిస్టర్ చేశారు. మినిస్టర్ చేసిన తర్వాత ఇప్పుడు అంతా కూడా ఒక సుహృద్భావ వాతావరణంతో వెళ్ళిపోతున్నారు. కానీ అప్పుడు చేసిన కామెంట్స్ అనేవి స్టిల్ ఇంకా ఉంటాయి కదా.
అంటే ఒకటి ఆశ గారు, నేను కాదు అంటలేను. కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో అది మా కుటుంబంలో జరిగిన విషయం అనేది వాళ్ళు ఓపెన్గా బహిర్గతం చేసిండ్రు. తర్వాత పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు కానీ లేకపోతే హైకమాండ్ కానీ గర్వాపసి అనే ప్రోగ్రాం పెట్టిండ్రు. కాంగ్రెస్ పార్టీలకైనా ఎవరైతే ఇతర పార్టీలకు పోయినరో మళ్ళీ వాపస్ రమ్మని చెప్పడం జరిగింది. వాళ్ళు వాపస్ వచ్చిండ్రు. ఈరోజు ప్రజలు వాళ్ళకు బ్రహ్మరథం పట్టిండ్రు, ప్రజలు మంచి మ్యాండేట్ ఇచ్చిండ్రు. రేపు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఖచ్చితంగా ఏదైతే హామీలు ప్రజలకు ఇచ్చిందో ప్రజలకు మేలు చేసేలాగుంది. ఈరోజు సెక్రటరేట్ తీసుకోండి, లేకపోతే ఇంతకుముందు ఉన్న ప్రగతి భవన్ ఈరోజు ప్రజాభవన్ అని పేరు పెట్టడము, జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని పెట్టడము, ప్రజలని అందులో లోపలికి పంపించడము, లేకపోతే సెక్రటరేట్లకు కూడా 3 to 5 ఇవ్వడము, ఇవన్నీ గతంలో ప్రజలు చూస్తున్నారు. ఈ 2 నెలల ప్రభుత్వం ఎంత బాగుంది, 9.5 సంవత్సరాల kcr ktr వాళ్ళ ఫ్యామిలీ
ఓకే, ట్యాంక్ బండ్పై విగ్రహం ఏర్పాటుకు కారణం ఏంటి ప్రొఫెసర్ది, జయశంకర్ది,
ప్రభుత్వం ఎట్లా ఉంది అని. ఏదండి కోదండరెడ్డి ఏమంటే
ప్రొఫెసర్ది? ట్యాంక్ బండ్ దగ్గర విగ్రహం పెట్టడానికి గల రీజన్ ఏంటి? దాంట్లో కూడా కోదండరామ్కి MLC పదవి ఇవ్వడం, లేదంటే ప్రొఫెసర్స్కి ఈ విధంగా చేస్తున్నామని ఈ కోణం ఏదైనా ఉందా దాంట్లో?
అయితే ఒక్కటేమండి, గతంలో ఏదైతే తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళకి kcr ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. అయితే ఎవరైతే ఆ ఉద్యమంలో ముందు చురుకైన పాత్ర పోషించిండ్రో వాళ్ళకి ఇవ్వాలని చెప్పి గతంలో కూడా ప్రొఫెసర్ జయశంకర్ గారిని రాజ్యసభ మెంబర్ వస్తుంది అని చెప్తే ఇమీడియట్గా kcr గారే అడ్డుపడి ఆయనకు రాకుండా చేయడం జరిగింది అనేది ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు ఓపెన్గా చెప్పడం జరిగింది. అంటే kcr వల్లనే ప్రొఫెసర్ జయశంకర్ గారికి రాజ్యసభ మెంబర్ ఇవ్వలేదు అనేది. ఎందుకంటే అక్కడ ప్రొఫెసర్ జయశంకర్ గారు kcr గారే పక్క పక్కన ఉండే, ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఉండి జయశంకర్ గారిని పిలిచి చెప్పినప్పుడు, అంటే kcr ఏంటంటే మొత్తానికి నాకే పేరు రావాలా, నేనే సుప్రీమో ఉండాలా, వేరోళ్ళు ఉండొద్దు అనేది ఒక నిర్ణయంతో, అటువంటి ఒక దురుద్దేశంతో ఆయన ఇవన్నీ చేయడం జరిగింది. ఈరోజు ఎక్కడ తీసుకున్నాను ఆయన ఏ సంస్థను కూడా వదలలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని బయట తీస్తే ఎక్కడ పడితే అక్కడ కుళ్ళగొట్టేసిండు, అప్పులు చేసిండు, ఖజానా మొత్తం ఖాళీ చేసిపోయిండు. వాళ్ళ మీద కేసులు పడతాయని ఒక ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద కానీ, లేకపోతే రేవంత్ రెడ్డి మీద కానీ, లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి టాపిక్ కానీ, లేకపోతే komati redday venkatreddy టాపిక్ కానీ, ఇవన్నీ వీళ్ళు టాపిక్ డైవర్ట్ చేయడానికి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎట్లున్నారంటే ఒక టాపిక్ డైవర్ట్ చేయడానికి, ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయడానికి పక్కా చేస్తారు.
ఇప్పుడు మీరే తీసుకొచ్చారు కదా, ఓకే, వాళ్ళ టాపిక్ డైవర్ట్ చేయడానికి తీసుకొచ్చారు, దాన్ని మీరు ఇంకా ముందు తీసుకెళ్తున్నారు కదా.
దేనికండి?
ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి అభివృద్ధి, నిన్న గద్దర్, యాక్చువల్లీ ఈరోజు మనం మాట్లాడితే గద్దర్ గురించి మాట్లాడాలి, గద్దర్ అవార్డ్స్ ఇస్తున్నారు, గద్దర్ పురస్కారాలు, నంది అవార్డ్స్ గురించి కాకుండా టాపిక్ డిబేట్ చేసింది మీరే కదా.
అవును,
నోటీసులు ఇచ్చి పరువు నష్టం దావా కేసులు, జైలుకి వెళ్ళాల్సి వస్తుంది రెస్పాండ్ కాకపోతే, ఇవన్నీ కూడా మళ్ళీ కాంగ్రెసే కదా బయట తీసుకొచ్చింది.
ఇప్పుడు ఏదైతే ktr మాట్లాడుతుండో కేటీఆర్కి ఆర్ హరీష్ రావుకి ఎక్కడ కూడా అసలు బావా బామర్దులకి ఇద్దరికి పడదు. ఇప్పుడు నిజంగా కూడా మా రేవంత్ రెడ్డి గారు ఎన్నోసార్లు అన్నారు బిల్లారంగా బిల్లారంగా అని, బిల్లారంగా చేసే పనుల వల్ల ఈరోజు kcr మూలపడ
ఆ కామెంట్ మీరు ఎట్లా చేస్తారు? మీ పార్టీ విషయానికి వస్తే మీ నాయకులు ఏదైనా అనుకున్నా సరే అది మీ పార్టీ లోపలది కాబట్టి దాని గురించి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. అదే పార్టీ నాయకులు ఇద్దరు కూడా మెయిన్ లీడర్స్, వాళ్ళు మాడితే మాత్రం ఎక్కడ సఖ్యత లేదని చెప్పి మీరు ఎట్లా అంటారు?
సఖ్యత లేదనే కదండి ఈరోజు kcr మూలకు పడడానికి కారణం బావబామర్దుల వల్లనే, ఆ ప్రాబ్లం వల్లనే ఆయన మూలకు పడిందని చెప్పి వాళ్ళ పార్టీలో లీక్ ఇస్తున్నారు. ఈరోజు ktr చేసిన వల్లనే అని చెప్పి ఒక ఊరుకు ఊరే మారిపోయింది. సర్పంచులు జడ్పీటీసీలు అంతా ఒక దగ్గర వచ్చేసి మేము వీళ్ళ పోకడలు మేము తట్టుకోలేకపోతున్నాం అని చెప్పి రావడానికి ఆలోచిస్తున్నారు.
ఓకే
ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు కలిసిన ఎమ్మెల్యేలు కూడా మూకుమ్మడిగా వాళ్ళంతా కూడా బయటికి రావడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే.
మొత్తానికి మీకు ఏమి
సో బయటకు వచ్చి ప్రెస్ మీట్ తర్వాత చెప్పిందంత అవాస్తవం అంటారు.
మీకు ఏదైతే ఆపద ఉందో, మీ కాన్స్టిట్యున్సీలో ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయో మీరు ఎప్పుడన్నా రాండి, నేను అపాయింట్మెంట్ ఇస్తా అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం. గతంలో ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇవ్వలేదు, అసలు ఎవరిని కలవడానికి ఛాన్స్ ఇవ్వలేదు.
ఓకే ఓకే, దాని గురించి కూడా మాట్లాడదాం. ఎస్ రామ్మోహన్ రావు గారు, మూడు పార్టీల యొక్క వెర్షన్స్ విన్నాం కదా, ఏముంది తప్పేముంది మా పార్టీలో మా నాయకుల మధ్య మాడుకుంది?
చెప్పండి.